ఇది సాధారణంగా ఎవరైనా ఒకటి ఆరోపణలు చాలా రకాలు చేయవచ్చు చాలా రకాల రాజకీయంగా ఆరోపణలు వస్తాయి ఆరోపణలు రాజకీయ పరమైనవి కానీ లేకపోతే వ్యక్తిగత పరమైన ఇంకో ఇంకొకటి అయితే పర్వాలేదు ఈ ఆరోపణ అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రపంచ ప్రసిద్ధి చెందిన అందరి సెంటిమెంట్కి సంబంధించిన ఒక తిరుపతి మహాపుణ్యక్షేత్రం తిరుపతికి సంబంధించిన విషయాన్ని బయట పెట్టేటప్పుడు తప్పు జరిగితే శిక్షించడంలో కానీ తప్పు జరిగితే సంబంధిత వ్యక్తుల మీద తగిన చర్యలు తీసుకోవడం కానీ ఎవరికీ అభ్యంతరం లేదు కానీ సరైన సాక్ష్యాలు లేకుండా సరైన వివరణ లేకుండా సరైన పద్ధతిలో కాకుండా ఒక ఇష్యూని బయటికి వదలటం అనేది అది చాలా తప్పు తప్పుడు సంకేతాలు వెళ్తాయి అంతేకాదు చాలామంది మనసులు చాలా నొచ్చుకున్నాయి కాబట్టి ఇప్పటికే జగన్ గారు పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది చాలామంది మాజీ మంత్రి వాళ్ళు ఇవ్వడం జరిగింది ఎందుకంటే మేము ఎందుకు అంటున్నాం అంటే ఇది ఎవరోపళ్ళు ఆరోపణ చేస్తే కదా తిరుపతి అనేది ప్రత్యేక ప్రతిపత్తి దానికి ఒక కమిటీ ఒక టీటీడీ బోర్డు ఉంది ఆ బోర్డుకు సంబంధించిన అంశాలు ఉంటాయి ఆ బోర్డులో పనిచేసి కమిటీ ఉంటుంది తిరుపతి తిరుమల తిరుపతికి సంబంధించిన బోర్డు మెంబర్లు ఎవరు మాట్లాడలేదు అప్పుడున్న బోర్డు మెంబర్లు కానీ ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితి కాబట్టి ఇది రాజకీయంగా జగన్ గారిని తక్కువ చేయాలని జగన్ గారి మీద లేనిపోని నిందలు వేయాలని చెప్పే కార్యక్రమే అని మేము భావిస్తున్నాము అందుకే ఇది తప్పు అందుకే ఇప్పుడు ముఖ్యమంత్రిగా మన మాజీ ముఖ్యమంత్రి వారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి తప్పు ఉంటే మమ్మల్ని శిక్షించండి ఒకవేళ ఏదైనా జరిగి బోర్డు ద్వారా జరిగిన బోర్డు నా హయాంలో జరిగింది కాబట్టి నేను దేనికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పడం జరిగింది కాబట్టి నిజానిజాలు ఇప్పటికైనా తేలాలి ఆ వెంకటేశ్వర స్వామి తేల్చడం దేవుడి మీద వదిలేయడం కాదు ఖచ్చితంగా చేయాలి ఏదో నామకహ కమిటీ లేదు కాదు నిజంగా సిట్టింగ్ జడ్జితో కానీ సిబిఐ ఎంక్వైరీ కానీ ఏసీ నిజా నిజాలు తేల్చాలనే మేము ప్రజల తరఫున భక్తుల తరఫున హిందువుల తరఫున వెంకటేశ్వర స్వామిని నమ్మే వాళ్ళ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇస్తారు మీరు ప్రూఫ్లు ఇవ్వండి ముందు మీరు ఏదో వాయిస్ వాయిస్ ఓవర్గా ఇక్కడ అది జరిగింది నెయ్యిలో ఇది జరిగింది అది జరిగింది కాదు నిజమైన ప్రూఫ్లు మీరు బయట పెట్టండి అప్పుడు డెకరేషన్ ఇస్తారు ఎందుకెళ్ళ దేవుణ్ణి దేవుడు ఏ మాత్రం దేవుడైనా కావచ్చు దేవుణ్ణి నూటికి నూరు శాతం మనస్ఫూర్తిగా నమ్మిన వ్యక్తి మానవ సేవ మాధవ సేవని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మించిన వాళ్ళు లేరని నేను చెప్తాను అది ఆయన చేతల్లో మాటల్లో పనిలో చేసి చూపిస్తారు పేదవాడిని దగ్గరకు తీసుకునే వ్యక్తి ఎవరైతే మానవ సేవే మాధవ సేవ అని భావించారు దేవుడు నిజంగా నమ్ముతున్నారా ఎందుకు చేస్తారు ఒక ఒక దగ్గర అప్పవేస్తారు ఎందుకు చేస్తారు ఇప్పుడే కొంతమంది ఏం చెప్తున్నారు మరి జూలైలో జరిగింది కదా మీ ప్రభుత్వానికి సంబంధం మా ప్రభుత్వానికి టీటీడీకి సంబంధం ఉంది టీటీడీ వేరు మేము వేరు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిపేస్తున్నారు వాళ్ళు చెప్తే వేరు అంటారు అందుకని దీన్ని ఎక్కువగా మాట్లాడటం కూడా అనవసరం ఒకటే ఒకటే నిజాలు తేల్చండి మీరు గవర్నమెంట్లో ఉన్నారు స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ మీరు ఉన్నారు కూటమి ప్రభుత్వం మూడు పార్టీల ప్రభుత్వం ముగ్గురు కలిసి తేల్చండి నిజాలు ఆరోపణలు చేసి ఏదో మా పాముల సామె చెప్తారు కదా పసిబడితేసి మోతేసి నువ్వు తుడుచుకోనట్టుగా ఉంది ఇది తప్పు ఇది ఇది కరెక్ట్ కాదు సిట్ ఎందుకు కరెక్ట్ అవుతుంది సిట్ ఎందుకు నీకు కావాల్సిన మనుషులు నేను నీకు కావాల్సిన మనుషులు నేనే వేసుకుంటే ఎలాగా నిజానిజాలు తేల నిష్పక్షపాతం అయిన కమిటీ ఉండాలి అంటే సిబిఐ ఎంక్వైరీ తప్ప లేదా సిట్టింగ్ జడ్జి తో పెట్టండి నిజానిజాలు తేల్చండి దేవుడితో తిరుమల తిరుపతి దేవస్థానంతో ఆట ఇది మా మా అందరూ